జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాదయోగము 31వ శ్లోకము. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. ఓం. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో అంటూ ఉన్నాడు, ఓ కృష్ణ, అపశకునములను, అమంగళ సూచకమైనటువంటి అపశకునాలను చూస్తూ ఉన్నాను కృష్ణ. యుద్ధములో ఇంతమంది బంధువులను చంపిన తర్వాత నాకు కలిగే లాభమేమిటో, నాకు కలిగేటటువంటి శుభమేమిటో నాకేమీ అర్థం కావటం లేదు, నేను తెలుసుకోలేకపోతున్నాను కృష్ణ అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో అంటూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి మంచి మాట, సమాజానికి ఉపయోగపడేటటువంటి ఉత్తమమైనటువంటి ధర్మకార్యములను మనము చేస్తూ ఉన్నప్పుడు మనను నిర్వీర్యపరిచేటంత స్థాయిలో శకునముల మీదకు మన దృష్టిని పోనివ్వకుండా ఏకాగ్రమైనటువంటి మనస్సుతో, దృఢమైనటువంటి సంకల్పముతో మన మన ధార్మిక కార్యాలను చేస్తూ ఉందాం. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు మనం శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బలిచక్రవర్తి శుక్రాచార్యుల వారితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ఆచార్య, బ్రహ్మజ్ఞులైనటువంటి మహానుభావులకు బ్రాహ్మణులకు దానమిస్తే మరింత శుభమే కలుగుతుంది కదా. అందుకని తతః వటోః అస్య దదామి వాంఛితం. ఈ చిన్న వటువుకి, ఈ వామనుడికి ఏది కోరినా సరే నేను తప్పకుండా ఇవ్వాల్సిందే. ఓ ఆచార్య, మీలాంటి సాధు పురుషులు యజ్ఞయాగాదులు బాగా చేసి యజ్ఞయాగాది నియమాలను బాగా తెలుసుకొని ఎల్లప్పుడూ శ్రీ మహావిష్ణువునే ఆరాధిస్తూ ఉంటారు కదా. మరి ఇప్పుడేమో ఆ శ్రీ మహావిష్ణువే స ఏవ విష్ణు వరదః, ఆ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఇక్కడికి ఈ వటువు రూపములో వచ్చాడు అని మీరే చెబుతున్నారు కదా. ఏమన్నారు మీరు? ఇతడు బ్రహ్మచారి కాదు, సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువే అని మీరు అన్నారు. మరి అదే నిజమైతే అంతకన్నా సంతోషం నాకేముంటుంది గురుదేవా? మీరందరూ అంటే మహానుభావులందరూ ఏం చేస్తూ ఉంటారు? యజ్ఞాలు చేస్తారు, క్రతువులు చేస్తారు. ఎవరి కోసం? శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం. అవన్నీ చేస్తే మీకు మహావిష్ణువు దర్శనం లభిస్తుంది. కానీ ఇప్పుడు నాకు కేవలము నేను 3 అడుగుల భూమిని ఇస్తే చాలు, ఆ భగవద్ దర్శనము నాకు కలుగుతుంది కదా. మరి అంతకంటే భాగ్యం ఏముంటుంది గురుదేవా? ఇక అట్లా వచ్చినటువంటి ఏష వా ఉత్తమ శ్లోక, ఆ రకంగా నా దగ్గరకు వచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు నన్ను రక్షించినా నన్ను శిక్షించినా నేనేమీ బాధపడను. అతని ఆరాధనమే, ఆ శ్రీ మహావిష్ణువు ఆరాధనమే నా కర్తవ్యము అంటూ బలిచక్రవర్తి శుక్రాచార్యుల వారితో అంటూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 31వ శ్లోకము. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.